పొదిలి పట్టణంలో మంగళవారం ఉదయం భూకంపం సంభవించింది. స్థానిక PNR colony, బెస్తాపాలెం, తూర్పు పాలెం, పెద్ద బస్టాండు, చిన్న బస్టాండు, ప్రకాశ్ నగర్, విశ్వనాథపురంలో 9 గంటల 53 నిమిషాలు నుంచి 9 గంటల 55 నిమిషాల మధ్య భూకంపం సంభవించినట్లు స్థానికులు ధృవీకరించారు. భూకంపంతో ఇండ్ల వస్తువులు కదలటం జరిగిందని, పెద్ద ఎత్తున శబ్దం రావటంతో ఇంటి లోపల నుంచి బయటకు వచ్చినట్లు తెలుస్తోంది. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఈరోజు ఉదయం సుమారు 9 గంటల 53 నిమిషాలకు నేను సోఫాలో నిద్రిస్తుండగా ఒక్క దమ్మున శబ్దం దన దన దనాని శబ్దం వ్యాపించింది. ఏమిటా అని చెప్పి పరిగెత్తుకుంటా బయటికి వచ్చేటప్పటికి భూమి కొంచెం కనిపించినట్టు అనిపించింది. సుమారు ఒక 5 సెకండ్ల పాటు భూకంపం వచ్చిపోయింది అన్నట్టు తెలిసింది.